మన మతాన్ని ప్రేమిస్తూ పరమతాన్ని గౌరవించాలని పవన్ కళ్యాణ్ సిద్ధాంతంతో ఈ పాదయాత్ర చేపడుతున్నామని ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు పాయికరావు పాండురంగ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు అనంతరం స్వామి ఆలయం నుండి నకపల్లి మండలం ఉపమాకా టీటీడీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు ఇరవై కిలోమీటర్ల పాదయాత్ర జరుగుతుందని భారీగా జన సైనికులు ఈ పాదయాత్రలో పాల్గొన్నారని అన్నారు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జనసేన టీడీపీ అనకాపల్లి జిల్లా నక్కపల్లి జనసేన పార్టీ కార్యాలయంలో రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ విలేకరులతో మాట్లాడుతూ జనవాణి కార్యక్రమం ప్రారంభించి పదమూడు రోజుల్లో పాయకరావుపేట నియోజకవర్గం నాలుగు మండలాల నుండి రెండు వందలపై అర్జీలు వచ్చాయని అందులో వంద అర్జీలకు పరిష్కారం చూపించామని మిగతా అర్జీల కోసం అధికారులతో రివ్యూ జరిపించి పరిష్కారం చూపించే విధంగా చర్యలు చేపడతామని తెలియజేశారు జనవాణి కార్యక్రమం ఆయిగ్రపట్ నియోజకవర్గంలో ప్రారంభమైన నాటి నుండి నేటి వరకు పదమూడో రోజు పూర్తి చేసుకుంటున్నాం ఈ రోజుతో చాలా అర్జీలు వచ్చాయి సుమారుగా రెండు వందల దగ్గర దగ్గర అర్జీలు వచ్చినాయి అందులో వంద వరకు కూడా అన్ని కూడా పరిష్కారం చేస్తాం మరో వంద రివ్యూ జరుగుతూ ఉంది ఈ యొక్క ఆర్జీలు ఈ నియోజకవర్గంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో అన్ని చోట్ల నుంచి కూడా చాలా మంది వారి సమస్యలు తీసుకొని వస్తూ ఉన్నారు నిజంగా మహిళలు మరి ఎన్నో గ్రామాల నుంచి ఆ పెద్దవాళ్ళు వృద్ధులు వారు పడుతున్న ఇబ్బందులు మరి యువత చాలా మంది ఆ నిరుద్యోగంతో ఇబ్బంది పడుతున్న ఆ యువతి యువకులు కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు జనవాణిలో వారి యొక్క ఆర్జీలు ఇస్తున్నారు దీనికి ఎంతో చక్కగా సహకరిస్తున్నటువంటి మా జనసేన పార్టీ నాయకత్వానికి జనసేన పార్టీ జనవాణి కమిటీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి మాకెంతో సహకరిస్తున్నటువంటి మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవుస్తున్నాను థ్యాంక్ యూ నేటి ప్రజాపక్షం ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం